రాయలసీమ రామన్న చౌదరి అంటారా, పెదరాయుడు అంటారా, లేకపోతే రాయలసీమ ఫ్యాక్షనిస్ట్ అంటారా, ఎలాంటిదైనా పెట్టుకోండి, డాన్ అనండి, ఏదైనా పెట్టుకోండి, ఆయన పేరు చెబితే అదే గుర్తొస్తుంది. మంచికి మంచి, చెడుకు చెడు అనే రీతిలో వ్యవహరిస్తుంటారు ఆ మంచి సోదరులు. janasena పార్టీలో చేరడమే దాదాపు పద్దెనిమిది వందల వెహికల్స్ అన్న రెండు వేల వెహికల్స్, ఇరవై వేల మంది జనం, అంత గొప్పగా చేరిన మీరు పార్టీ పట్లనే ఒక అసంతృప్తి వ్యక్తం చేయడానికి కారణం ఏంటి?
రెండు వేలు ముందు ఉన్న వాతావరణం, చేరిన తర్వాత ఉన్న వాతావరణం.
మీకు మీరు కోరుకున్న గిద్దలూరు మీకు ఇచ్చుంటే ఈ అసంతృప్తి మీకు ఉండేదా?
నన్ను పవన్ కళ్యాణ్ గారు పిలిచి
మిమ్మల్ని పిలిపించినట్టున్నారుగా,
దిక్కుమాల వాళ్ళందరికీ సీట్లు ఇస్తా,
వాళ్ళ క్యాలిబర్ని మీరు ఎట్లా తక్కువ అంచనా వేస్తారు?
అసలు ఒకళ్ళ గురించి నా దగ్గర మాట్లాడకాకండి. క్యాలిబర్ నేను మాట్లాడింది రైటా కరెక్ట్ అనేది
మీరన్నారు కదా ఇప్పుడు వాళ్ళ అసలుకి ఆశ్చర్యపోయా మిమ్మల్ని పార్టీలోకి తీసుకుంటే.
ఒక జంట్రుకు వాసి కూడా పనికి మాలినాడు ఏమనుకుంటారంటే, జనంలోకి వెళ్తాడు దేవుడా గోండానా డానా ఎదవ అనేది తెలుసుద్ది.
మీకు టీడీపీతో సమస్యనా, కరణం ఫ్యామిలీతో సమస్యనా?
ఏ మనం ఏమన్నా ఎర్రసందనం ఏమన్నా దొంగలమా, లేకపోతే శాండు దొంగలమా, లేకపోతే ఏమన్నా మందు దొంగ మందు తయారు చేసే దొంగలమా? ఓడినోడిని పిక్కుంటాడు, ఓడి స్ట్రెంత్ ఆడుకుంటాడు, ఓడినోడిని చేయలేడు.
తెలుగుదేశం పార్టీని ఇవాళ మీ టికెట్ రానియకుండా చేసిందని మీరు ముద్రగడ లాంటి వాళ్ళు వెళ్ళి ఆడ కూర్చొని మరీ పిఠాపురంలో ఓడించే ప్రయత్నం చేస్తున్నారు.
వందకు వంద పర్సెంట్ అంతే. మెజార్టీని పవన్ కళ్యాణ్ గారికి భారీగా పెంచడం తప్పితే దానివల్ల మా నాయకుడికి ఏమి ఆడ ఇబ్బంది ఏమి ఉండదు.
జీరోనా ముద్రగడ? లాస్ట్ టైం సార్ మీరు జాయిన్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ గారు అన్న మాటకి మీరు చాలా ఫిదా అయిపోయారు.
అవును, ఆ ఒక్క మాట నాకు
ఆ మంచి స్వాముల మీద చెయ్యి పడితే నా మీద పడినట్టు.
ఆమంచి సోములు గారి మీద వచ్చే దెబ్బ పడితే పవన్ కళ్యాణ్ వస్తాడు, మీ మీద దెబ్బ పడితే పవన్ కళ్యాణ్ వస్తాడు. మీ ప్రాణానికి నా ప్రాణం అంటాం.
పవన్ కళ్యాణ్ గారు గుండెల్లో ఉన్నంత వరకు అయితే ఉంటారు.
మిమ్మల్ని మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వ్యక్తులు ఎవరు?
నన్ను ఓడేం చేయలేడు కూడా. చేస్తే పవన్ కళ్యాణ్ గారు ఏమంటా నిజాయితీ అయిన రాజకీయం చేస్తారు. లేని పక్షంలో ఎవడు లెక్క చేసే పని లేదు. నేను మంచి అంటే మంచిగా ఉంటాను, చెడు అంటే చెడుగా ఖచ్చితంగా ఉంటాను, ఎవడితోటైనా సరే.